వందనాలు. దేవాతి దేవుని స్తోత్రాలు. నా ఆత్మీయ తల్లిదండ్రులు శ్యామయ్య గారికి, జ్యోతమ్మ గారికి, తమ్ముడు శేఖర్కి, మరి ఇంకా మరి నా ఆత్మీయ పిల్లలు సంఘ బిడ్డలందరికీ కూడా నేను హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మరి నేనైతే అంతటి దాని కాదు, నాకు నా గురించి మీకు అందరికీ తెలుసు. నేను అంతగా చదువు అసలు చదువుకోలేదు కూడా, అయినా దేవుడే మనతో మాట్లాడాలా. మరి ఈరోజు నేను ఆశించేది ఏంటంటే, నేను అంతటి దాని కాదు. యోహాను గారు అన్నారు, మరి నాకంటే యోహాను గారిని అన్నారండి, మరి అందరూ నువ్వు ఏలియావా, నువ్వెవరవని అడిగినప్పుడు కాదు, కానీ యోహాను గారు ఏం చేశారంటే యేసుక్రీస్తు వారికి బాప్తీసం ఇచ్చారు కదండి. కానీ యోహాను గారు అన్నారు, మరి నేను నీళ్ళతో బాప్తీసం ఇస్తున్నాను కానీ నాకంటే వెనక వచ్చేవాడు అగ్నితో బాప్తీసం ఇస్తాడు, ఆయన చెప్పులు వారిని పుట్టకుండా నేను పాత్రుని కాదు. హల్లెలూయా. ఎందుకంటే శ్యామయ్య గారు దైవ సేవకులు, అలా నేను అంతటి దాన్ని కాదు, పక్కన అంతకంటే నాకు అసలు ఏం తెలీదు. అయినా నేను చిన్న ప్రార్థన చేసి చిన్న వాక్యం చెప్తాను. మహాపరిశుద్ధుడా, మహాఘనమైన తండ్రి యేసయ్య, కృపగల దేవుడా, జాలుగల రాజా, అవుండాడి నువ్వు గొప్పవాడు నాయన, మేము ఏపాటి వారం తండ్రి. అవునాయన, అనగారు నేను చెప్పులు వారిని పుట్టకు నేను పాత్రుని కాదన్నాడయ్యా యేసయ్య. అలాగే నాయన ఆత్మీయ తల్లిదండ్రులు అనేక మంది నాయన బిడ్డలు చదువుకున్న వారు ఉన్నారు, జ్ఞానం లేని దాన్ని ప్రభావ మీరే నాతో మాతో అందరితో కూడా మీరు మాట్లాడమని యేసయ్య మన వేడుకుని ప్రార్థించున్నాను నా పరమ తండ్రి. మట్టి పురుగునైనా నన్ను ఎన్నుకుంటివే, ఇలువలేని నా బ్రతుకునకు ప్రేమ పంచినావే. మట్టి పురుగునైనా నన్ను ఎన్నుకుంటివే, ఇలువలేని నా బ్రతుకునకు ప్రేమ పంచినావే. నీకెవరు సాటేరారయ్యా, లోకంలో నీకంటే ఘనుడెవరేసయ్యా. నీకెవరు సాటేరారయ్యా, లోకంలో నీకంటే ఘనుడెవరేసయ్యా. నిత్యము నిలిసేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా ఉండేది నీ మాటే యేసయ్యా, నాతో ఉండేది నీ స్నేహము యేసయ్యా, నాలో ఉండేది నీ పాటే యేసయ్యా, నిత్యము నిలిసేది నీ ప్రేమే యేసయ్యా, నిలకడగా నీ మాటే యేసయ్యా. హల్లెలూయా. దేవుని యొక్క పరిశుద్ధ నామానికి వందనాలు. మీ అందరికి కూడా వందనాలు. ఈ రోజున స్త్రీల కోసం మనం ప్రా మనం మనం చెప్పుకుందాం. ఎందుకంటే స్త్రీలు ఎలా ఉండాలా, ఎలా ప్రార్థన చేయాలా, దేవుణ్ణి ఎలా స్తుతించాలా, ఎవరు ఎంచుకాల దిన మా పైకరమైన రోజులు మనం ఎలా ఉండాలంటే ప్రార్థించేవారి వలె ఉండాలి. ఇర్మియా గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదిహేడవ వచనం మనం చదువుకుందాం. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, దేవునికి వందనాలు.
సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలో ఆలోచింపుడి, రోదనము చేయు స్త్రీలను కనుగొనుడి.
దేవుని
స్త్రీలారా, యెహోవా మాట వినుడి.
తొమ్మిది ఎంతండి?
తొమ్మిది ఇరవై.
తొమ్మిది పదిహేడు
సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలోచింపుడి, రోదన చేయు స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి. తెలివిగల స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి.
చాలే. దేవునికి స్తోత్రం. మనము ఈరోజు స్త్రీల కోసం మనం చెప్పుకుంటున్నాం. మనం ఎలాగ ఉండాలంటండి, రోదనము ససే స్త్రీల వలె ఉండాలంట. ఈ అంచుకాల దినం అపాయకరమైన రోజులు మనమంట మన పసిపిల్లల కోసము మన యవన బిడ్డల కోసం ప్రార్థన చేయాలంటండి. ఎవరి కోసమండి? మన పసిపిల్లల కోసం, మన యవన బిడ్డల కోసం ప్రార్థన చేసే స్త్రీల వలె ఉండాలంట. అనేక మంది స్త్రీలు ఉన్నారండి బైబిల్లో, కన్నీటి ప్రార్థన చేసే స్త్రీలు ఉన్నారండి. ఎవరంటే అన్నా ప్రార్థన చేసింది కన్నీటితో. ప్రార్థించినప్పుడు బాలుడని సమూయేలును పొందుకుంది కదండి. దేవుని నామానికి స్తోత్రం. బాలుడని సమూయేలు కన్నీటితో ప్రార్థన చేసిన బాలుడైన సమూయేలు ఏం చేశారండి? ఎంత ఆ ఏలియా ఈమె కన్నీరు కార్చి ప్రార్థన చేస్తుందంటే వెళ్ళి ప్రార్థన చేతంటే అన్నారంట. ఏలియా అన్నాడంటే, ఏ తాగొచ్చావా, నువ్వు ద్రాక్షారసం తాగొచ్చావా, నువ్వు మత్తురాలువా అని అడిగాడంట. కాదు నా ఏలినవాడా, నా దేవునికి నేను మొర్ర పెట్టుకుంటున్నాను, దేవునికి స్తోత్రం అన్నప్పుడు బాలుడైన సమూయేలు పుట్టాడంటండి. ఆమె ఎందుకంటే భర్త అన్నాడంట, నేను పది మంది పిల్లల కంటే నేను ప్రభువుని కదా, నీకు ఎందుకు ఆ బాధ అంటే, లేదు నా దేవుడు నిజమైన దేవుడు. మన దేవు దేవుడు ఎవరండి? నిజమైన దేవుడు, నాకు కనీసం గర్భఫలం ఇస్తాడని బాలుడైన సమూయేలుని తీసుకెళ్ళి ఎక్కడ అప్పగించిందంటే ఏలియా గారు ఆలయంలో అప్పగించిందంట. దేవునికి స్తోత్రం. ఆ బాలుడైన సమూయేలు నూనె పోతూ ఒత్తి ఎలుగుతూ ఉండేవాడు అంటండి. దేవునికి స్తోత్రం. అప్పుడు బాలుడైన సమూయేలు ఏం చేశాడంటే ఆలయంలో మంచి ప్రముఖుడయ్యాడు. ఏలియా ఏలియా గారి పిల్లలు నిద్రపోయేవారు అంటండి గొర్రెమని. కానీ ఏలియా గారి పిల్లల జోలికి వెళ్ళలేదు దేవుడు. వెళ్ళాడండి? ఏలియా గారి దగ్గరికి వెళ్ళలేదు. ఎవరి దగ్గరికి వెళ్ళాడు? బాలుడు సమూయేలు దగ్గరికి వెళ్ళాడు. దేవునికి స్తోత్రం. కన్నీటితో కనుక్కుందండి ఎవరిని? బాలుడైన సమూయేలుని. దేవునికి స్తోత్రం. కన్నీటితో ప్రార్థన చేతే ఏదైనా కార్యం జరుగుతుందండి. మనం కన్నీటి ప్రార్థన మనకు అవసరం. మనం కన్నీటి ప్రార్థన మనకు అవసరం. కన్నీటితో ప్రార్థన చేసిన స్త్రీలు ఎంతో మంది వెలిగించబడ్డట్టు మనం చూస్తున్నాం. పరిశుద్ధాత్ముడు అంటండి, పరిశుద్ధాత్ముడు మనం ప్రార్థించకపోయినానంట ఆయన అంట చెప్పరాని సత్యమైన మూలుగులతో మన కోసం పట్టుకెళ్తాడంటండి. ఎక్కడికి? ఆయన పాదాల దగ్గర మనం కార్సిన ప్రతి కన్నీరు. పరిశుద్ధాత్ముడు ఎప్పుడు మన కుడి పక్కన ఉంటాడు, అపవాది కూడా మన పక్క ఎడం పక్కన ఉంటాడు.
పరిశుద్ధాత్ముడు అంటండి ఎప్పుడూ కూడా మన కోసం దుఃఖింతాడంటే మీకు తెలుసా? మనము స్త్రీలుగా మీకు అందరికీ నేను మాట చెప్తున్నాను, ఎందుకంటే ఎంచకాలంలో మనం జాగ్రత్తగా బ్రతకాల. దేవునికి స్తోత్రం. దుర్దినాలు దగ్గరకు వచ్చినాయి. చూడండి, అమెరికా అంతా కాలిపోయింది. అమెరికా దేవునితో సంబంధమైన అమెరికా కోట్లు ఖర్చు పెట్టి క్రిస్మస్ చేస్తున్నారు కదండి. సోమేరా గోమేద పట్టణంలో మార్చేసాడు దేవుడు. దేవునికి స్తోత్రం. మనం జాగ్రత్తగా బతకాలి, దగ్గరగా ఉండాలి మనం దేవునికి, మనం పౌరాసం కలిగి ఉండాలి స్త్రీలుగా. అనేక మంది కోసం ప్రా దీనుల కోసం ప్ర దీనులు ఎవరంటే దేవుడు అంటే తెలియని వారు. ఎవరంటే దీనులు? దేవుడు అంటే తెలియని వారిని దీనులు. ధనవంత పేదవారు దీనులు కాదు. పేదవారు దీనులా? ఈ రోజులో పేదవారు ఎవరు లేరు. కనీసం అన్నం ఎత్తంటే ఇచ్చుకుంటలేదు కూడా ఎవరు. ఎందుకంటే పేదరికం లేదు. పేదవారు దీనులు ఎవరంటే దేవుని కలిగి. మీకు తెలుసా, పాత గుడ్డలు ఇంటికాడ ఎవరు ఇచ్చుకోవట్లేదు. ఇక్కడి నుంచి అట్టుకెళ్తే మా పిల్లలు అంటారు, మానుకమ్మ ఇంకా అలాంటి చేయకు నువ్వు, ఎవరు ఇచ్చుకోరు, నీ జీవితాన్ని ఇంకా మార్చవా అంటున్నారు. ఎందుకంటే ఎవరు ఇచ్చుకుంటలేదు. మనం ప్రయాసపడి డబ్బులు కట్టుకున్నట్టుకెళ్ళి ఇచ్చుకుంటున్నారా? మన గతం మర్చిపోయి బ్రతకూడదు మనం. హల్లెలూయా. మన జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటుండాలి అప్పుడప్పుడు కూడా. మన బ్రతుకును మనం జ్ఞాపకం చేసుకుంటుండాలి. ఈ రోజు నీ దేశంలో ఉన్నామంటే దేవుని కృప, దేవునికి స్తోత్రం. మనం అసలు మనం బట్టి గతంలో యేసుక్రీస్తు వారిని మనం పూజించలేనప్పుడు, మనం ప్రార్థించలేనప్పుడు, ప్రభు అంటే మనం తెలియనప్పుడు అమెరికా వాళ్ళు వేసుకుపోతారు మన దేశాన్ని ప్రార్థన చేసుకుంటాను వారు కదండి. పాతిక సంవత్సరాల కింద అమెరికా వాళ్ళు అంట మరమరాలు ఎడుతున్నారంటే వచ్చి మన రాజ్యాన్ని వేసుకుపోతారంట. మనం యేసు ప్రభుని నమ్ముకోకూడదు. అప్పుడు మన జీవితం ఎలాగదంటే లైట్లు వెలిగించుకుంటామే మన బ్రతుకు కదండి. మనం యేసు ప్రభుని కొనుక్కున్నాక కనీసం బుడ్లో కృష్ణాలు కూడా ఆళ్ళలు ఎత్తుకుపోయేవారంటే వెలిగించుకుంటాకెళ్ళి. కానీ జీవితం మళ్ళీ అలా చేయలేదు దేవుడు కదండి. దేవునికి స్తోత్రం. మనం వెలిగించబడ్డాం, మనం వెలిగించబడ్డాం, ఇతరులను వెలిగించాలా. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్ముడు అంటే మనం మంచి చేసినప్పుడు సంతోషిస్తాడంట. దుఃఖించుచున్నది దేవుని ఆత్మ ఈ లోకము తేరి చూడగా, అయ్యో దుఃఖించుచున్నది దేవుని ఆత్మ ఈ లోకము తేరి చూడగా, స్వస్థతయే లేని ఈ మనుషుల కోసం స్వచ్ఛమైన తన వాక్కును పంపిన భూలోకం, స్వస్థతయే లేని ఈ మనుషుల కోసం స్వచ్ఛమైన వాక్కును పంపిన భూలోకం. బంతులాడినారు పరిహాసమాడినారు, బంతులాడినారు పరిహాసమాడినారు, నారు తెరవలేదాయ ప్రేమ, నోరు తెరవలేదాయ ప్రేమ, నోరు తెరవలేదాయ ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్ముడు అంటండి. ఈరోజు పరిశుద్ధాత్ముడి కోసం మనం మాట్లాడుకుందాం. ఇంతవరకు చాలా మాటలు మాట్లాడారు, కానీ దేవుడు పరిశుద్ధాత్ముడు ఇప్పుడు మనకు అవసరం. ఎవరు అవసరం అండి? పరిశుద్ధాత్ముడు అవసరం. పరిశుద్ధాత్ముడు అంట మనం మంచి చేసినప్పుడు, మనం కన్నీరు కార్చినప్పుడు డాడీ దగ్గరికి కట్టుకెళ్తారంట. మనం ఏదన్నా కాని పని చేస్తే కన్నీరు కారుతారంట. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్ముడు మనం చేర్చుకోవాలి ముంద. ఎవరినండి? పరిశుద్ధాత్ముడు. మనుషుల్ని చేర్చుకుంటాం కాదండి. ఈ లోకంలో మనకు మంచి చేతనే మంచి అంటారు, లేకపోతే మరి చెడు అంటారు. మనం ఎవరిని చేర్చుకోవాలి? పరిశుద్ధాత్ముని చేర్చుకోవాలి. ఒక స్త్రీలుగా మరి మనము ఇంకా చాలా నేర్చుకోవాలి. ఏంటంటే మనము చాలా, రిబ్కమ్మ గారు చూడండి, ఆమె ఏం చేసిందంటే మరి ఆమె ఎలేజారు వెళ్ళినప్పుడు చక్కని నీళ్ళు పెట్టి నీళ్ళు ఇమ్మని అడిగితే ఒంట్లకు కూడా నీళ్ళు ఇచ్చింది కదండి. ఆమె ఆయనకి ఇచ్చింది కాకుండా ఒంట్లకు కూడా నీళ్ళు ఇచ్చింది. చక్కని స్త్రీ ఏం చేసిందంటే ఎదుటి వారికి సహాయం చేయట్లో కూడా మనం ఎదరికి వెళ్ళాలి స్త్రీలుగా. హల్లెలూయా. మన సాటి వారికి సహాయం చేయట్లో కూడా ప్రార్థన చేయటము, ప్రార్థనతో పాటు కొన్ని చేయాలి ప్రభు వారికి. మనం ఏంటి తెలుసండి, నీ సాటి సహోదరులకు సహాయం చేయాలా, ప్రేమ కలిగి ఉండాలండి. ఏం కలిగి ఉండాలి? నూట నూట ముప్పై మూడో కీర్తనలో సహోదరుల ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరం. ఐక్యతను ఉంచవా ప్రభు మా సంఘములలో, ఐక్యతను ఉంచవా ప్రభు. పెట్టినాడయా సతాను కలహంబులను, చెదరగొట్టినాడయా విశ్వాసులను, పెట్టినాడయా సతాను కలహంబులను, చెదరగొట్టినాడయా విశ్వాసులను. గద్దించవా తండ్రి అపవాదిని, ఆత్మల భారం మాకియవా ప్రభు. హల్లెలూయా. మనకేం కావాలి? ఆత్మల భారం కావాలి. ఏం కావాలండి? ఆత్మల భారం, ఆత్మలు మొయ్యాలి నిజంగా. మరి మనం ఎప్పుడైతే మరి మందసాన్ని మోసారు ఎవరండి ఆయన? మరి ఉబేదేగము ఏం చేస్తాడండి? మందసాన్ని ఆయన ఇంట్లో పెట్టారంట. పేదవాడు అంటుండే వాళ్ళ కొడుకు దొగ్గు ఆవేశమంట, ఉంటా కిల్లు లేదంటుండే వాళ్ళకి. దేవునికి స్తోత్రం. ఆ మందసాన్ని అట్టుకెళ్ళి పాపం ఏది పోతే పోతారు వాళ్ళు, లేని వాళ్ళు కదా అంటలేడదామని ఎట్టేశారంట. కానీ వాళ్ళు అంగీకరించారు, దేవుణ్ణి అంగీకరించారు. వాళ్ళు ఏమన్నారు? ఇది నా నా నిజమైన దేవుడు అని అంగీకరించారు. కోటేశ్వర్లు అయిపోరు అంటుండే వాళ్ళు. దేవుని నా మన స్తోత్రం. ఏసైని మన ఇంట్లోకి చేర్చుకోవాలా. మన సంఘంలో ఇప్పుడు ఐపీసీ సంఘం అసలు కోవిట్లో ఎక్కడా లేదు. దేవునికి స్తోత్రం ఉందండి? లేదు, అసలు ఐపీసీ సంఘమే లేదు. ఎంత ఉద్యమం ఎక్కడా ఉండదు ఇంటి ప్రార్థనలో. మీరు నేనైతే చూశాను చాలా లెక్క. మన మాలి వెళ్ళాను కానీ నాకు అసలు ఎందుకు వచ్చానో అనిపించింది. అసలు నిజం నిజం నిజమేండి. మన జనవరి ఫస్ట్కి వెళ్ళాను, తప్పదు, ఫ్యామిలీ వస్తున్నారు, వాళ్ళ ఫోన్లు ఫోన్లు వెళ్ళాను. కానీ అసలు నేను నిజంగా నమ్మండి, ప్రార్థన కూడా నాకు చేసుకోవాలనిపించలేదు. నేను అనుకున్నాను చాలా డబ్బు ఖర్చు పెడుతున్నారు, ఎందుకు ఏ లోకంలో అన్నీ వేస్టే వేస్టే కదండి. మనం పరలోకానికి చేర్చే ప్రతిఫలాన్ని పొందుకోవాలి. హల్లెలూయా.
ఇహలోక ఆశలన్నీ వ్యర్థమే. దేవునికి స్తోత్రం. మనం మోసపోకుడి, దేవుడు ఎక్కిరించబడ్డాడంటే మనం ఏ ఇత్తనం ఇచ్చి తమాపంటే కోతమంట. చూడండి, అబ్రహాము శారా మాట వినేసి ఆగరు అరణ్యాల పాలైపోయింది కదండి. అలాగ మనం ఎవ్వరి మాట వినకూడదు, ఎవ్వరి మాట వినకూడదు. అరణ్యాల పాలైపోతే తర్వాత దేవుడు ఆమెను ఏం చేశాడంటే ఆమె ప్రార్థన వల్ల ఆమెను రక్షించాడు కదండి. ఒకవేళ మనం కూడా ఒకవేళ అరణ్యాల పాలైపోయామనుకోండి, దేవుడు మనం అడుక్కోవాలి, ప్రభువా మోసపోయాను నేను, లేకపోతే నేను నష్టపోయాను. ఎవ్వరు కూడా మోసపోని వాళ్ళు లేరండి లోకంలో, ఉన్నారా? అందరూ మోసపోయిన వారమే. ప్రభు దగ్గర అడుక్కోవాలి, ప్రభు నేను మోసపోయాను, ప్రభు నేను దగా పడిపోయాను, ప్రభు నన్ను క్షమించంటే దేవుడు ఆగరుని ఆశీర్వదించిన దేవుడు, ఆగరుని దీవించిన దేవుడు మనల్ని దీవించడా? దేవునికి స్తోత్రం. దీవింతాడు. మనం అడగాలండి, స్త్రీలుగా మనం అడగాలి. మరి నిజంగా యవ్వన బిడ్డల కోసం కూడా నేను మాట చెప్పాలనుకుంటున్నాను. సోమసేన గారండి నాజీరు చేయబడలేదు. నాజీరు చేయబడ్డాడా? సంసేన గారు నాజీరు చేయబడలేదు. భక్తిపరుడు ఫిలిస్తీన్లు ఓడించాడు కదండి. ఫిలిస్తీన్లు ఓడించిన సోమసేన గారి పరిస్థితి ఏమైపోయిందంటే కడకే ఒక స్త్రీకి లోబడిపోయి యవన బిడ్డ యవనస్తుడు ఆమె కళ్ళు తీయించుకుని ఆమె ఆయన జీవితాన్ని పోగొట్టుకున్నాడు. యవనస్తుడని యోసేపు గారిని మనం చూద్దాం. దేవునికి స్తోత్రం. యవనస్తుడైన యోసేపు గారు ఏం చేశారంటే తన యవ్వన కాలాన్ని కట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం. అన్నల చేత అవమాన పాలయ్యాడు. అరణ్యం నిలువటానికి సుందరమైన లింగుడు ఏం కుట్టించాడంట తండ్రి. కుట్టితేనంటే వాళ్ళందరూ అన్నదమ్ములందరూ వారసలేదు. మనం బాగుంటే మన అక్కచెల్లెళ్ళే వారసరు, మన పెరుగు పొరుగు వారే వారసరు. కానీ మన దేవుడికి ఇష్టమై ఉండాలి, మన మనుషులకి ఇష్టం ఏంటండి? మనుషుల పొగిడింపులకు మనం ఎప్పుడు కూడా ఎదరికెళ్ళకూడదు. అప్పుడు యోసేపు గారు ఆయన దీవెనలు చూసి, ఆయన కళలు చూసి అన్నగారు లోయలో గెంటేశారు. గెంటేశారు కదండి. శ్రమల పాలైపోయాడు, ఇబ్బందుల పాలైపోయాడు. కడక ఐగుప్తు దేశానికి రాజయ్యాడు. దేవునికి స్తోత్రం. ఎవరిని దేవుడు ఆశీర్వదించాడు? యవనస్తుడైన యోసేపు గారిని దేవుడు ఆశీర్వదించాడు కదండి. అలాగ మనం ఏం చేయాలంటే ప్రతి విషయంలో కూడా మన పితరులను జ్ఞాపం చేసుకోవాలి. ఎవరినండి? మన పితరులు యవనస్తుల కోసం కూడా నేను చెప్తున్నాను. ఎందుకంటే యవనులు తప్పక తూలు తొట్టు వెళ్తారు ఆ విషయంలో కాదు. కానీ కానీ మనం ఏం చేయాలంటే దినదినము ఒకలాగా ఉండకూడదు. మనం దీవించబడాలి, మనం ఆశీర్వదించబడాలంటే మనలో కొన్ని లోపాలు ఉంటాయి. ఆ లోపాలు తీసి పక్కనెట్టినప్పుడే మనం దీవించబడతాం. దేవునికి స్తోత్రం. మనలో కొన్ని లోపాలు ఉంటాయి. మన దేవుడు ఎప్పుడు మనల్ని అన్యాయం చేయడండి. మనలో కొన్ని పరిస్థితులు ఉంటాయి. ఆ పరిస్థితులు మనం తీసి పక్కనెట్టినప్పుడే ప్రభు మనల్ని ఆశీర్వదింతాడు. మనం కొన్ని కొన్ని లోపాలు మనం చూసుకోవాలి. అందరినీ ఆశీర్వదింటున్నాడు దేవుడి, కోడి దేశం వచ్చాను, నన్ను ఎందుకు ఆశీర్వదించలేదని మనం అనుకుంటాం. అప్పుడు మన దేవుడిని మనం అనుకోవాలి. ఫలా నేను కూడా మా జీవితంలో నేను కూడా అలాగే, నేను ఏడు సంవత్సరాలు బెహ్రైన్లో చేసినప్పుడు నేను దీవించబడలేదు. మా పొలం అమ్ముకునే వెళ్ళాను కొంచెం నేల ఉడుపం ఏమీ లేదు మాకు. తర్వాత ఇంటికి వచ్చాక రెండు సెంట్లు అమ్మేసి పెంకుటిల్లు బాగు చేసినప్పుడు అందరూ ఎలా చేశారు, ఏమీ లేదు మరి అమ్మకి ఏమీ లేదంటే మన జీవితంలోనండి. మరి మన జీవితంలో ఏదైతే సేదయిందో అది ఉన్నంతకాలం మన జీవితానికి బాగుండదు. దేవునికి స్తోత్రం.
దాన్ని తీసి పక్కన పెట్టినప్పుడే మనం దీవించబడతాం. మన బిడ్డల విషయంలో కూడా మనం జాగ్రత్త కలిగి ఉండాలి. ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే, మనం కూడా కష్టపడతాకొచ్చాం. ఇక్కడికి ఎందుకు వచ్చామండి? కష్టపడతాకొచ్చాం, కష్టపడతాకొచ్చాం కాబట్టి మనం దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకోవాలి. దేవునికి స్తోత్రం. మరి మనం అంటే మళ్ళీ అనేక మంది కోసం ప్రార్థన ప్రార్థన చేయాలి. సియోను కోసం మనము మరి యెరూషలేము కోసం ప్రార్థన చేయాలంట. యెరూషలేము కోసం ప్రార్థించేవారు వర్ధిల్తారంటండి. యెరూషలేము అంటే ఏంటి? మనమే, మన సంఘం. దేవునికి స్తోత్రం. యెరూషలేములో ఎవరు ఉంటారండి? అనేక మంది రకాలైన మనుషులు ఉంటారు, కుంటివారు ఉంటారు. యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర బెతెస్దా కోనేరు కలదు, ఐదు మండపములైదు చుట్టూ కలవు, కుంటివారు గుడ్డివారు కాళ్ళు చేతులు గలవారు గుంపులు గుంపులుగా పడి ఉండిరి. యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర బెతెస్దా కోనేరు కలదు, దేవదూత దిగి వేళ నీళ్లు కదిలేను, నీళ్లు కదిలే వేళ రోగి బాగుపడేను. ఏ రోగమందో దిగున ఆ రోగు బాగుపడను, ఏ రోగమందో దిగున ఆ రోగు బాగుపడను. యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర బెతెస్దా కోనేరు కలదు, ఐదు మండపములైదు. దేవునికి స్తోత్రం. యెరూషలేములో ఏముంటారండి? అనేక రకాలైన మనుషులు ఉంటారు. ఎవరుంటారు? రోగులు వస్తారు, బలహీనలు వస్తారు. శారీరకమైన రోగులు తక్కువే కానీ ఆత్మికమైన రోగులు ఎక్కువ ఉంటారు. దేవునికి స్తోత్రం. ఆత్మికమైన రోగులు అంటే దేవుడు అంటే తెలుసు కూడా, దేవుడు అంటే తెలియని వారు తెలుసు కూడా ఇంకా అనేకమైన వ్యాధులు మనకు ఉంటాయండి. ఆ వ్యాధులు తీసేయాలి. హృదయం అంటే ఘోరమైన వ్యాధి కలదంట. మన హృదయాన్ని ఏం చేయాలి? యేసయ్య వాక్యంతో సాకలవని సబ్బుతో రోజు ఉతుక్కోవాలి. దేవునికి స్తోత్రం. ఈ శుక్రవారం ఒక్కరోజే కాదు, దినదినము మన హృదయాన్ని ఉతుక్కోవాలి. మన మాతృలం కాబట్టి పడిపోతూ లేగుతూ ఉంటాం. ఏం చేయాలి? పరిశుద్ధాత్ముడు మనము ఏం చేయాలంటే ఆయన ఆయన్ని మనము ఎప్పుడు కూడా పరిశుద్ధాత్ముడికి మనం దుఃఖపరిచేవారిలాగా ఉండకూడదు. ఒక స్త్రీలుగా మనం చేసేది ఏంటంటే, మీకు నేను చాలా చెప్పాను, ఒక స్త్రీలుగా మనం ఎలా ఉండాలంటే స్త్రీకే దేవుడు అధికారం ఎక్కువ ఇచ్చాడు. ఎందుకంటే ప్రార్థన చేయటంలో ప్రతి విషయంలో మనం నమ్మకంగా బ్రతకాలంటండి. ఎలాగండి? దేవునికి మనం నమ్మకంగా బ్రతకకుండా మనము మరి దేవునికి ఇచ్చుట్లో కూడా నమ్మకంగా ఇవ్వాలి. మీకు నేను మాట చెప్తాను. నేను దశమ భాగాలు ఎవరైనా అలా నేను బాగుపడలేదు. నేను బెహరాన్ వెళ్ళినప్పుడు ఏడు సంవత్సరాలు దైవ సేవకులకు బోలు కొనేసేదాన్ని. కొనేసి అలాగే ఇలాగ చాలా అల్లరి చేసేసేదాన్ని. ఆ ఏడు సంవత్సరాల డబ్బు నేను ఏం చేశాను నాకు భవిష్యత్తు తెలియదండి. ఎలా చేశాను అల్లరి చేశాను ఏమీ లేదు. ఒక దైవ సేవకుడు, నేను బెహరాన్ని వెళ్ళి వచ్చాక ప్రార్థన ఇట్టించుకున్నాను కోయిటద్దాం. దైవ సేవకుడు ఒక తెలియని దైవ సేవకుని తీసుకొచ్చారు. మా అయ్యగారు అయ్యగారు అన్నారు, వాక్యంలో మాట్లాడాడు దేవుడు నాతో, దశం భాగం ఇవ్వకపోతే దేవుడి సొమ్ము ఇవ్వకపోతే ఎవ్వరు వర్ధిల్లరు.
దశం భాగం ఇవ్వలేని వాళ్ళు దేవుని సొమ్ముకి వాళ్ళు ఎంత కష్టపడినా వ్యర్థమే, సిల్లు సంచులు వేసేసినట్టు అని దైవ సేవకుడు చెప్పాడు. అప్పటి నుంచి నేను ఫస్ట్ కువైట్ వచ్చి పదిహేను సంవత్సరాలు ఎన్నో ఐదు వందల కాడి నుంచి మొదలు పెట్టానండి. దేవునికి స్తోత్ర. ఐదు వందల కాడి నుంచి దశం భాగం ఇచ్చి మొదలు పెట్టాక దేవుడు నన్ను ఆశీర్వాదంతో మొదలుపెట్టాడు. అందరూ అలేలే చెప్పండి. మళ్ళీ దేవుని పని చేయాలి మనం. నిజంగా గతంలో నిజంగా మీకు చెప్పాలంటే నా జీవితం చాలా, నేను దేవుడు అంటే తెలుసుండు కూడా నిజంగా దైవ సేవకులు కూడా కన్నీరు కార్చిన రోజులు కూడా ఉన్నాయి నా కోసం. నేను ఎంతో చర్చికి మూల స్తంభమని ఒక సేవకులు కూడా నా కోసం నన్ను ప్రేమను బట్టి, పా ప్రేమ అంటే అనేకమైన పాపాలను కప్పుతుందంట. మనం పాపం చేసినా కానీ మనం ప్రేమ కలిగి ఉంటే మళ్ళీ ఎవరు పట్టించుకోరు, పట్టించుకుంటారండి? దేవునికి స్తోత్రం. కానీ ఏసై సూతూ ఉంటాడు. కానీ నేను నేను ఎప్పుడైతే దేవునిలో నేను నమ్మకంగా జీ ప్రార్థన చేసుకునేదాన్ని, అన్ని విషయాల్లో ముందే ఉండేదాన్ని. కానీ నా విషయంలో ముళ్ళు అలాగే ఉండిపోయిందండి. ముళ్ళు అలాగే ఉండిపోతే నేను దైవ సేవకులు కూడా నాకు కోరి పంపించారు, మనం నా మూల మూల స్తంభం కదా అని ఒక ఆయన వచ్చి అనడం, ఆ ముళ్ళుని తీసేసుకోవాలమ్మా, నువ్వు కోటేశ్వరాలు అయిపోతావన్నారు. మనం ఎండి ఏదైనా సరే వెళ్తాం సులువుగానే, అందులోంచి బయటకు వస్తాం చాలా కష్టం. దేవుని స్తోత్రం. వెళ్తాం సులువుగానే వెళ్ళిపోతాం, వచ్చేటప్పుడు దాన్ని తీసుకుని రావాలంటే బయటకు చాలా కష్టం. ఎవరు తీసుకురావాలి? దేవుడే తీసుకురావాలి. అటువంటి ముళ్ళులో మీరు ఎవరన్నా ఉన్నారేమో, దేవునికి స్తోత్రం. అటు మళ్ళీ ముళ్ళులో నేను ఉన్నప్పుడు నేను చాలా చాలా కష్టాలు పాలైపోయాను, అరణ్యాలు పాలైపోయాను తెలుసా అండి. దేవునికి స్తోత్ర. అరణ్యాలు పాలైపోయాను. మా ఆయనకు పెరలీస్ వచ్చేసింది. నేను ఎంతో డబ్బు సంపాదించి మాకు ఎప్పుడు ఏ లోటు లేదు దేవుని కృప వల్ల. ఏం సంపాదించిన ఏముండేది కాదు. పెరలిక్స్ వచ్చేసింది, కువైట్ రావాలి. ఎన్నో నిందలు, ఎన్నో అపనిందలు పొంది ఎన్నో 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 బాధలు పడ్డాను. ఈ కువైట్ దేశం వచ్చాక రక్షణ టీం అనే సువార్త ప్రకటించడం మొదలుపెట్టాను. దేవునికి స్తోత్ర. ముళ్ళు తీసుకుని పక్కన పెట్టుకున్నాక దేవుడు నన్ను ఆశీర్వదించాడు. నేను ఉన్నతమైన స్థితిలో ఉన్నాను. హల్లెలూయా. మీలో మీ జీవితంలో ఏమన్నా ముళ్ళు ఉందో తీసుకోండి. దేవునికి స్తోత్ర. మన జీవితంలో పాపం ఉన్నా చెప్పు మనం బాగుపడం. అది నేను చెప్తున్నాను, మీకు కాదు. ఎందుకంటే అది మనం ఎవరి సొమ్ము తినం, ఎవరి కష్టం తినం, మనం కష్టమే తింటాం. కానీ కొంతమంది మొఖమాటం చొప్పున కూడా వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారండి. దేంటి మాట తీసుకోలేక పాపంలో పడిపోయే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు కదండి. మీరు మీకో మీకోసం చెప్తలేదు, నా కోసం చెప్తున్నాను. దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. మన జీవితంలో మన బ్రతుకులో ముళ్ళుంటే మన జీవితంలో మన కుటుంబాల్లో సమాధానం ఉండదు. దేవునికి స్తోత్ర. ఎప్పుడైతే మనం అది తీసి పక్కనెట్టామో మన బిడ్డల్లో మన కుటుంబంలో సమాధానం ఉంటుంది. మనం కష్టపడ్డ కష్టార్జితం మన బిడ్డలు తింటున్నారు కదండి. దేవునికి స్తోత్ర. మన కష్టార్జితం మన బిడ్డలే తినాలి. దేవునికి స్తోత్ర. ఇతరుల సొమ్ము మనం ఆశించకూడదు. దేవునికి స్తోత్ర. ఇతరుల దానికి దేనికి కూడా ఆశించకూడదు. ఈరోజు స్త్రీలుగా నేను చెప్తున్నాను, ఎందుకంటే ప్రతి విషయంలో కూడా మనం ఎవరు తినపోయినా దేవుడికి అనుకూలంగానే బ్రతకాలండి. మనం ఎలా బ్రతకాలండి? స్త్రీ దేవునికి అనుకూలంగానే అన్ని విషయాల్లో గనులమై ఉండాలంట. అన్ని విషయంలో మనం అంటే ఎలా ఉండాలో గనులమై ఉండాలంట. దేవునికి స్తోత్రం. ప్రతి విషయమో గనుమై ఉంటే ఈ భూలోకంలో ఉన్న ప్రతి ఫలాన్ని మనం పొందుకోగలం కదండి. దేవునికి మనము ఎలాగ ఉండాలంటే నమ్మకంగా జీవింతే ఈ భూలోకంలో ప్రతి పంటనే మనం కొయ్యగలం. దేవునికి స్తోత్రం. అన్నిటికంటే పరలోక పంట కొయ్యాలి మనం. ఏ పంట అండి? ఈ అంచుకాల దినంలో ఉన్నాం. దేవునికి స్తోత్రం. యేసయ్య ఎప్పుడు వస్తాడో ఎవరికి తెలీదు. సొమేరా గోమేదాపట్నం అందమైన దేశం అని లోతు గారు వెళ్ళిపోయినప్పుడు ఆయన దేవుని కలిగిన వాడే, అన్ని కలిగిన వాడే. ఆయన ప్రభుని స్తుతించాడు. పరిశు పరిశుద్ధుల ఇంటికి వెళ్ళి భోజనం చేశారు. ఆయన వాళ్ళని తప్పిద్దామని చూశాడు, కానీ వాళ్ళే తప్పుకోలేకపోయారు. దేవునికి స్తోత్రం. తప్పుకోలేకపోయారు కాబట్టి వాళ్ళ జీవితం ఏమైపోయింది? తల్లకిందులైపోయింది కదండి. అబ్రహాము గారు ఆశీర్వదించబడ్డారు. అబ్రహాము గారు ఏం చేశారంటే ఆశీర్వదించబడ్డారు. పది పదహారో అధ్యాయము మనము మరి కింద వచనంలో చదువుకుంటే అబ్రహాము గారు నిశ్చయముగా నేను ఈ సంవత్సరం మన మనకి వాగ్దానం ఏంటంటే మీరు ఫలించి అభివృద్ధి చెంది నీటి కాలం ఎవరు నాటబడినా ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె మనం ఉంటామంటండి. ఎప్పుడుంటాం? దేవుని మాటలు వినాలా.